హలో అండి, good morning everyone. Welcome back to Chit-chat with Pavani. పండ్లు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. సహజంగా ప్రకృతి నుంచి వచ్చే ఈ ఫ్రూట్స్ నుంచి మనకి వాటిలో ఉన్న పోషక విలువలు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయి అనేది మనం తెలుసుకుందామండి. అందులో భాగంగా ఇవాళ మనం పొమోగ్రానేట్ అంటే దానిమ్మకాయ, దానిలో ఉన్న పోషక విలువలు అవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఇవాళ పండ్లను మన డైలీ డైట్లో చేర్చడం ఎంతో అవసరం అండి. మన శరీరానికి అవసరమైన పోషకాలన్నీ కూడా ఈ పళ్ళల్లో ఉంటాయన్నమాట. సో అందుకని ఏ ఫ్రూట్లో ఏ ఏ పోషక విలువలు ఉన్నాయి అని, అవి ఏ విధంగా మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి అని నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. సో ఇవాళ పొమోగ్రానేట్ అంటే దానిమ్మకాయ, దానిలోని పోషక విలువల గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఈ దానిమ్మని దామిడి వృక్షం అని కూడా అంటారు. భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ జిల్లాలో దానిమ్మ సాగు చేయటంలో ప్రథమ స్థానంలో ఉందండి. దానిమ్మలో సహజంగా ఉండే యాస్పరిన్ రక్త సరఫరాని వేగవంతం చేస్తుంది. పావు కప్పు రసం రోజు తాగితే మీ గుండె భద్రంగా ఉన్నట్టే. ఎముకల ఆరోగ్యానికి కూడా దానిమ్మ చాలా మంచిది. ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడే వారికి దానిమ్మ చాలా మంచి మందు. వయసు పెరిగే కొద్దీ ఏర్పడే ముడతల్ని కూడా నివారిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాయటం వల్ల అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చే పొక్కులు కూడా మానిపోతాయి. దానిమ్మ పళ్ళు, దానిమ్మ పువ్వులు, దానిమ్మ ఆకులు, దానిమ్మ వేర్లు ఇలా అన్నిట్లోనూ కూడా ఔషధ గుణాలు మెండుగా ఉంటాయండి. దీని ఆకులకు నూనె రాసుకొని వాపు ఉన్న చోట కడితే కళ్ళ వాపులు తగ్గిపోతాయంట. దానిమ్మ బెరడు, దానిమ్మ తొక్క, దానిమ్మ గింజలను విరోచనాల నివారణకు ఔషధంగా వాడతారు. దానిమ్మ పండు రసం కుష్టు వ్యాధికి బాగా పనిచేస్తుందంట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది.
దానిమ్మలో క్యాలరీస్, ప్రోటీన్స్, క్రొవ్వు పదార్థాలు, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఉంటాయి. వీటితో పాటు vitamin C, folate, magnesium, potassium కూడా ఉన్నాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ కొవ్వు ఉంటాయి. ఇందులో పీచు, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. దానిమ్మ పండ్లను ఎక్కువగా తీసుకుంటే మన శరీరానికి ఈ పోషక విలువలన్నీ మన శరీరానికి అందుతాయి. సో ఇన్ని ప్రయోజనాలున్న దానిమ్మ కాయని మనం మన డైట్లో ప్రతిరోజు కూడా తినాలండి. రోజుకొక ఫ్రూట్ని మన డైలీ డైట్లో తీసుకుంటే ఆ ఫ్రూట్స్లో ఉన్న పోషకాలన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. సో మీరు కూడా ప్రతిరోజు ఫ్రూట్స్ తీసుకోండి.